India కూటమి చెప్తుంది, మరొకసారి మోడీ అధికారంలోకి వస్తే మైనార్టీలకు రక్షణ ఉండదు, అన్ని ప్రభుత్వ సంస్థలు కూడా ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ప్రైవేట్ పరం అవుతాయి, దారాదత్తం చేస్తారు, అదానీ లాంటి కంపెనీలకు కట్టబెడతారని తీవ్రమైన విమర్శలు చేస్తుంది. దీనికి ఏం చెప్తారు?
వాళ్ళపైన ప్రజలు చేస్తున్నటువంటి ఆరోపణలపైన ప్రజలు విశ్వసిస్తలేరు. విశ్వసిస్తే ఈ రకంగా ఉండదు. అనేక విషయాలు ఈరోజు బ్యాంకుల గురించి ఇట్లనే మాట్లాడారు. బ్యాంకులు ముప్పై ఆరు వేల కోట్ల నుంచి ఈరోజు ఒక లక్ష యాభై వేల కోట్లకు ఆదాయం పెరిగింది, లాభం. మేము అధికారంలోకి వచ్చిన ముప్పై ఆరు లక్షలు ఉండేది బ్యాంకర్స్, ఈరోజు ఒక లక్ష యాభై వేలకు ఆదాయం పెరిగింది వాళ్ళకు బ్యాంకర్స్. ఎల్ఐసి ఇట్లనే మాట్లాడారు, క్లోజ్ చేస్తారు క్లోజ్ చేస్తారని. ఎల్ఐసి పటిష్టంగా పెరిగింది. అనేకమైనటువంటి ఏ సంస్థ బాగుంటే ఆ సంస్థను మరింత సహాయ సహకారాలు అందించి దాన్ని ముందుకు తీసుకెళ్తాను తప్ప ప్రజల మీద భారం పడి ప్రజల కష్టార్జితంతో కట్టేటువంటి పన్నుల ద్వారా వైట్ ఎలిఫెంట్గా ఉన్నటువంటి సంస్థలు ప్రజలకు ఉపయోగపడకుండా కొంతమంది లిమిటెడ్ సెక్షన్స్కు లేకపోతే కొంతమంది వారికి ఉపయోగపడితే అది ప్రజలకు అన్యాయం చేసిన అవుతాం. మనం ప్రజలకు జవాబుదారైన విషయం తప్ప ఎక్కడ కూడా ఏ పబ్లిక్ సెక్టార్ కూడా మూసేము. ఈరోజు ఆర్డినెన్స్ ఫ్యాక్టరీస్ కాంగ్రెస్ హయాంలో పూర్తిగా దివాలా తీసినాయి. ఈరోజు మనం సెల్ఫ్ సమిటీ చేశాము, ఎక్స్పోర్ట్స్ చేసే ప్రయత్నం చేస్తున్నాం, ఇంపోర్ట్ తగ్గించాము. మొత్తం డిఫెన్స్ సంబంధించినటువంటి అన్ని రకాల ఆయుధాలు కావచ్చు, ఇతర ఎక్విప్మెంట్స్ కావచ్చు, మేము మేక్ ఇన్ ఇండియా కింద ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో తయారు చేస్తూ ఉన్నాం. విపరీతమైనటువంటి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కావాల్సినటువంటి ఆర్డర్స్ ఈరోజు ordnance factory government of India ఇచ్చింది. కాబట్టి అవసరాలను బట్టి, అవకాశాలను బట్టి, దేశ హితం కోసం, ప్రజల కోసం మేము నిర్ణయాలు తీసుకుంటాం తప్ప గుడ్డిగా తీసుకునే నిర్ణయాలు కావు.
ఎస్, ఇంతకుముందు బీజేపీ రాకముందు భారత ద్వైపాక్షిక సంబంధాలు పొరుగు దేశాలు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, మారిషస్, బంగ్లాదేశ్, బెలూచిస్తాన్ ఇలాంటి దేశాలకు మొత్తం కూడా మిత్ర దేశాలుగా ఉండేటి, కొన్ని మిత్ర దేశాలుగా ఉండేటి. ఇప్పుడు శత్రు దేశాలు శత్రువులుగా మారిపోయినాయి, మిత్ర దేశాలు కూడా శత్రువులుగా మారిపోయినాయి. ద్వైపాక్షిక సంబంధాలు నెలకొల్పడంలో బీజేపీ ప్రభుత్వం విఫలమైంది పొరుగు దేశాలతో అంటే ఏం చెప్తారు?
ఇది నేను పూర్తిగా ఏకీభవించాను మీ ప్రశ్నతో. వాళ్ళు అంటున్నారు కానీ మీ ప్రశ్నతో కూడా ఏకీభవించాను. ఎందుకంటే మీరు అన్నట్టు ఒకే ఒక దేశం పాకిస్తాన్. ఎస్, డెబ్బై ఐదు సంవత్సరాలుగా నా దేశాన్ని అన్ని రకాలుగా ఊచకోత కోసింది, అన్ని రకాలుగా నాకు నరకం చూపించింది పాకిస్తాన్. పాకిస్తాన్ కారణంగా నేను లక్షల కోట్ల రూపాయలు గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా ప్రజాధనం ఖర్చు పెట్టాల్సి వచ్చింది. పాకిస్తాన్ కారణంగా నేను ఒక జమ్మూ కాశ్మీర్లోనే గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా నలభై ఆరు వేల మంది సివిలియన్స్ కానీ సెక్యూరిటీ ఫోర్సెస్ కానీ బలిదానం ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. పాకిస్తాన్ కారణంగానే హైదరాబాద్ నగరంలో సెక్రటరీ ఎదురుగా లుంబిని పార్కులో, గోకుల్ చాట్ బండార్లో, దిల్సుఖ్ నగర్లో, లేకపోతే ఏసీపీ కృష్ణప్రసాద్, నా బీజేపీ కార్పొరేటర్ నంద నందరాజ్ గౌడ్, నా దేవేందరో, వీళ్ళందరినీ కూడా కోల్పోవాల్సి వచ్చింది. మా విశ్వ హిందూ పరిషత్ పాపయ్య గౌడ్, వీళ్ళందరినీ కూడా పాకిస్తాన్ అనేక రకాలుగా నరకం చూపించింది. కాబట్టి నా పాకిస్తాన్ మీద, నా పాకిస్తాన్ కుంభ ఐఏఎస్ ఏజెంట్లు నా పార్లమెంట్ మీద దాడి చేశారు. కాబట్టి పాకిస్తాన్ విషయంలో మేము కఠినంగా ఉన్నాము. పాకిస్తాన్ ప్రపంచంలో ఏకాకి చేశాము. అంతకుముందు అమెరికా కానీ, జర్మనీ కానీ, జపాన్ కానీ, యూకే కానీ పాకిస్తాన్కు ఆయుధాలు, డబ్బులు, అన్ని రకాల వస్తువులు ఇచ్చి మిత్రపక్షంగా ఉండేటువంటి వాళ్ళు. అటువంటి పాకిస్తాన్ ఈరోజు ప్రపంచ దేశాల ముందు ఒక టెర్రరిస్ట్ దేశంగా నిలబెట్టాము మేము. ఖచ్చితంగా మరింతగా ఏ పాకిస్తాన్ అయితే దొంగ నోట్లు ముద్రించి ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమంది యువకులను మతం పేరుతో రెచ్చగొట్టి వాళ్ళలో మతమాడ్యంతో విషయం నింపి వాళ్ళకు ఆయుధ శిక్షణ ఇచ్చి బాంబులు తయారు చేసేది, ఆయుధాల పేరు శిక్షణ ఇచ్చి పాకిస్తాన్లో ముద్రించినటువంటి కరెన్సీని అంత తెచ్చి ఇండియాలో చలామణి చేస్తూ వాళ్ళు కొన్ని వేల కోట్ల రూపాయలు భారతదేశాన్ని డీస్టెబిలైజ్ చేయడం కోసం, భారతదేశం ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయడం కోసం, భారతదేశం యొక్క సమగ్రత సమైక్యతను దెబ్బతీయడం కోసం పాకిస్తాన్ ప్రయత్నం చేసింది. వాళ్లకు సరైనటువంటి జవాబు కాంగ్రెస్ పార్టీ చెప్ప.